నమస్తే, welcome to mega box office. Sandeep Reddy Vanga అసలు ఈ డైరెక్టర్ గురించి మాట్లాడాలంటే మొదట ఆయన సినిమాలు అర్జున్ రెడ్డి, యానిమల్ గురించి చెప్పాలి. నార్మల్ గా యాక్షన్ సినిమాలు చూస్తుంటాం, లేకపోతే రొమాంటిక్ సినిమాలు, కానీ రెండూ కలిపి అసలు హీరోలకి వేరే ఎలివేషన్ ఇస్తుంటాడు. అలా ఇప్పుడు డైరెక్ట్ గా డార్లింగ్ ప్రభాస్ లో స్పిరిట్ సినిమాని లైన్ లో పెట్టాడు. ప్రభాస్ ని మనం సలార్ లాంటి డార్క్ యాక్షన్ ఎంటర్టైనర్ లో చూసాం. ఇక ఇప్పుడు దానికి డబుల్ యాక్షన్ జోడించి రొమాంటిక్ యాంగిల్ పెట్టి ఒక వేరే డైమెన్షన్ లో మన డార్లింగ్ గారిని చూపించబోతున్నాడు. అయితే పండగ రిలీజ్ అయిన రాజా సాబ్ కొంచెం నిరాశపరిచిన నెక్స్ట్ స్పిరిట్ ఉందిలే అని ఆనందపడవచ్చు. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడో తెలుసా? ప్రభాస్ హీరోగా నటిస్తున్న పోలీస్ డ్రామా స్పిరిట్ సినిమాపై గత కొద్ది రోజులుగా మీడియాలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సినిమా 2027 సంక్రాంతి టార్గెట్ చేస్తుందన్న ప్రచారం జోరుగా సాగింది. కానీ ఆ రూమర్లకు పూర్తిగా బ్రేక్ వేస్తూ మేకర్స్ ఒక్కసారిగా భారీ అప్డేట్ ఇచ్చారు. అది కూడా కనుమ రోజు. ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ కాప్ డ్రామా మార్చి 5న మహాశివరాత్రికి ముందే థియేటర్లోకి రానుంది. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న భారీ సినిమా కావటంతో ఈ రిలీజ్ ప్లానింగ్ చాలా స్ట్రాటజిక్ గా ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే సంక్రాంతి సీజన్ లా సినిమాలతో కిక్కిరిసిపోయే సమయం కాకుండా లాంగ్ సమ్మర్ సీజన్ ముందు రావటం వల్ల స్పిరిట్ కు మంచి లాంగ్ రన్ దొరికే అవకాశం ఉంది. ప్రస్తుతం అన్ని భాషల్లోనూ స్పిరిట్ కు పెద్ద పోటీగా నిలిచే భారీ సినిమాలు లేవు. ఈ సినిమా విడుదలైన తర్వాత ఈద్ వరకు బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెన్ గ్రౌండ్ ఉండనుంది. ఈద్ బుధవారం రోజున వస్తున్నా అంతవరకు స్పిరిట్ కు మంచి కలెక్షన్ సాధించే అవకాశం ఉందని ట్రేడ్ అంచనాలు చెప్తున్నాయి. ఇటీవల వచ్చిన సంక్రాంతి సినిమాలు టికెట్లకు డిమాండ్ పెరుగుతున్నా సరే స్క్రీన్లు దొరకక ఇబ్బంది పడుతున్న పరిస్థితిని చూస్తున్న తర్వాత పెద్ద సినిమాలు ఫెస్టివల్ సీజన్లలో పోటీ వల్ల రెవెన్యూ కోల్పోతున్నాయన్న అభిప్రాయం బలపడుతోంది. భారీ బడ్జెట్ సినిమాలకు సోలో రిలీజ్, లాంగ్ రన్ చాలా అవసరం. అదే స్పిరిట్ మేకర్స్ అర్థం చేసుకుని సంక్రాంతి రద్దీని తప్పించుకుని శివరాత్రి సమ్మర్ మధ్యలో రిలీజ్ ఫిక్స్ చేయడం సరైన నిర్ణయమని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. ఇప్పటి వరకు విడుదలైన స్పిరిట్ ప్రమోషనల్ కంటెంట్ ప్రేక్షకుల్లో గట్టి ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. ఒక్క అప్డేట్ తోనే హైప్ అమాంతం పెరిగిపోయింది. ముఖ్యంగా ప్రభాస్ కెరీర్ లో తొలిసారి పోలీస్ పాత్రలో కనిపించబోతుండడమే అభిమానుల్లో ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంది. ఈ సినిమాలో ప్రభాస్ పూర్తిగా రాన్ రస్టిక్ లుక్ లో బలమైన కథతో కనిపించనున్నారని టాక్. యానిమల్ సినిమాతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న అందాల నటి తృప్తి డిమ్రి హీరోయిన్ గా నటిస్తుండగా వివేక్ ఒబెరాయ్ కీలక పాత్రలో కనిపించనున్నట్టు సమాచారం. ఈ క్రేజీ కాంబినేషన్ తో స్పిరిట్ బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ ఓపెనింగ్ అందుకుంటుందని అందరూ ఆశిస్తున్నారు.